अभयं सत्त्वसंशुद्धिर्ज्ञानयोगव्यवस्थितिः दानं दमश्च यज्ञश्च स्वाध्यायस्तप आर्जवम्।
ఎప్పటికీ భయం లేకపోవడం, అంతఃకరణం యొక్క శుద్ధత్వం, తత్వజ్ఞానం కోసం ధ్యానంలో దృఢమైన స్థితి లేక నిరంతర శ్రద్ధ, సర్వస్వ సమర్పణ, ఇంద్రియాల నియంత్రణ, యజ్ఞ ఆచరణ. స్వయంగా శ్రీకృష్ణుడు 4వ అధ్యాయంలో చెప్పాడు. సంయమాగ్నిలో ఆహుతి, ఇంద్రియాగ్నిలో ఆహుతి, ప్రాణాపానాలలో ఆహుతి, చివరిలో జ్ఞానాగ్నిలో ఆహుతి అంటే ఆరాధన ప్రక్రియ. అది మనస్సు మరియు ఇంద్రియాల ఆంతరిక క్రియలచే నిర్వహించబడుతుంది. నువ్వులు, అక్షింతలు, వేదిక మొదలగు సామగ్రులచే చేయబడు యజ్ఞానికి గీతలో చెప్పిన యజ్ఞానికి ఎలాంటి సంబంధమూ లేదు. శ్రీకృష్ణుడు ఇలాంటి కర్మకాండల్ని యజ్ఞంగా భావించలేదు. స్వాధ్యాయం అంటే స్వస్వరూపం వైపు పురోగమింపజేసే అధ్యయనం. తపస్సు అంటే మనస్సహితంగా ఇంద్రియాలను ఇష్టదైవానికి అనుగుణంగా మార్చుకోవడం. ఆర్జవం శరీరం మరియు ఇంద్రియాలతో సహా అంతఃకరణం యొక్క సరళత్వం.
अहिंसा सत्यमक्रोधस्त्यागः शान्तिरपैशुनम् दया भूतेष्वलोलुप्त्वं मार्दवं ह्रीरचापलम्।
అహింస అంటే ఆత్మను ఉద్ధరించడం. ఆత్మను అధోగతిలోకి పంపడమే హింస. శ్రీకృష్ణుడంటాడు, నేను గనక సావధానుడనై కర్మలో వ్యవహరించకపోతే ఈ సమస్త ప్రజలను చంపినవాడనవుతాను, వర్ణసంకరానికి కర్తనవుతాను అని. ఆత్మ యొక్క అసలైన వర్ణం పరమాత్మ. అది ప్రకృతిలో సంచరించటమే వర్ణసంకరం. అదే ఆత్మ యొక్క హింస. ఆత్మ యొక్క ఉద్ధారమే అహింస. సత్యం. సత్యం అంటే అర్థం యథార్థం, ప్రియభాషణం అని కాదు. ఈ వస్త్రం మాది అని మీరంటే మీరు సత్యం చెబుతున్నట్ట? దీనికంటే పెద్ద అబద్ధం ఇంకేది?
శరీరమే మీది కానప్పుడు, నశించేది అయినప్పుడు దీనిని కప్పే వస్త్రం మీదెలా అయింది? వాస్తవానికి సత్యం యొక్క స్వరూపాన్ని గురించి యోగేశ్వరుడు స్వయంగా ఇలా చెప్పాడు. అర్జున, సత్యవస్తువుకు మూడు కాలాలలోనూ లోటు లేదు. ఈ ఆత్మే సత్యం, ఇదే పరమసత్యం. ఈ సత్యంపైనే దృష్టి ఉంచు. క్రోధం కలగకపోవడం, సర్వస్వ సమర్పణ, శుభాశుభ కర్మ ఫలాల త్యాగం, ఎప్పుడూ చిత్త చాంచల్యం లేకపోవడం, లక్ష్యానికి విపరీతంగా నిందిత కార్యాలు చెయ్యకపోవడం, సమస్త ప్రాణుల పట్ల దయాభావం, ఇంద్రియాల విషయాలతో సంయోగం అయినప్పుడు కూడా వాటిలో ఆసక్తి లేకపోవడం, కోమలత్వం, తమ లక్ష్యం నుంచి విముఖులవ్వడంచే సిగ్గుపడడం, వ్యర్థపు చేష్టలు లేకపోవడం మరియు
तेजः क्षमा धृतिः शौचम् अद्रोहो नातिमानिता भवन्ति सम्पदं दैवीम् अभिजातस्य भारत।
తేజస్సు కేవలం ఈశ్వరునిలో ఉంది. అతని తేజస్సుతోనే కార్యాలు జరుగుతున్నాయి. బుద్ధ మహాత్ముని దృష్టి పడుతూనే అంగుళీమాలుని ఆలోచనలు మారిపోయాయి. ఇది ఆ తేజస్సు పరిణామం, ప్రభావం. దానివలన మేలు జరుగుతుంది. ఆ తేజస్సు బుద్ధుడిలో ఉండేది. క్షమాగుణం, ధైర్యం, శుచి, ఎవరి పట్ల కూడా శత్రుభావం లేకపోవడం, తనను తాను పొగుడుకునే భావన లేకపోవడం, ఇవన్నీ హే అర్జున దైవీ సంపద పొందిన పురుషునిలో ఉంటాయి. ఈ ప్రకారంగా 26 లక్షణాలు చెప్పాడు. ఇవన్నీ సాధనలో పరిపక్వావస్థలో ఉన్న పురుషునిలో సంభవమవుతాయి. ఆంశిక రూపంలో మీలో కూడా నిశ్చయంగా ఉన్నాయి. ఆసురీ సంపదతో ఆప్లావితులైన మనుష్యులలో కూడా ఈ గుణాలున్నాయి, కానీ ప్రక్షిప్తంగా ఉంటాయి. అలాంటప్పుడే కదా ఘోర పాపికి కూడా మేలు పొందే అధికారం ఉంది. ఇప్పుడు ఆసురీ సంపద యొక్క ప్రముఖమైన లక్షణాలు చెప్పాడు.